Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధ దినం కదా. ఈ పరిశుద్ధ దినాన్ని అందరూ పరిశుద్ధంగా, పరిశుద్ధ దినాన్ని ఘనంగా ఎంచాలని దేవుని వాక్యం స్పష్టంగా కనబడుతూ ఉంది. అదే సమయంలో ప్రతి ఒక్కరూ, దేవుని ఎరిగిన ప్రతి ఒక్కరూ కూడా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి కనబడాలి. ఆయన శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో మనలను ఎదుర్కోవడానికి మనకంటే ముందుగా ఆయన దేవుని సన్నిధిలో నిలబడుతూ ఉన్నారు. కాబట్టి మనం అందరూ సంతోషంతో దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఉత్సాహంతో దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఆనందగానము చేసుకుంటూ దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలి. మన యొక్క ప్రవర్తన ద్వారా దేవుని మహింపరచాలి, మనం ఇచ్చుట ద్వారా దేవుని మహింపరచాలి, మనము ఆయనలో ఆనందించుట ద్వారా దేవుని మహింపరచాలి. మనము అక్కడ పాటలు పాడుతూ ఉన్నప్పుడు పాటల్లో మనము కలిసి పాడాలి. వాక్యం చదువుతూ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా వినాలి. దేవుని సన్నిధికి మనం వెళ్ళాము అంటే మన ఇష్టం వచ్చినట్టు మనం ఉండడానికి కాదు, కానీ దేవుని యొక్క స్వాధీనంలోనికి మనం వెళ్ళిపోవాలి. అప్పుడు ఆ వారమంతా మనం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనం కష్టపడింది మనం అనుభవించడానికి అవుతూ ఉంది. అనేకమైన ఆశీర్వాదాలు మనం అనుభవించగలం. ఎందుకంటే ఒక అలవాటుగా వెళ్ళి వచ్చేయడం కాదు, ఆయనలో మనము ఆనందించాలి, పాటలలో ఆయన యందు ఆనందించాలి, ప్రార్థనలో ఆయన యందు ఆనందించాలి. వాక్యం చదువుతూ ఉన్నప్పుడు, వాక్యాన్ని వివరిస్తూ ఉన్నప్పుడు కూడా ఆయనలో మనం లీనమైపోతూ ఉండాలి. అప్పుడు దేవుడు తన యొక్క అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో జరగడానికి ఆయన కృప చూపిస్తూ ఉంటాడు. కాబట్టి ఒక్కొక్కసారి కొంతమంది ఒంటరిగా వాళ్ళంతట వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అలా కాదు, దేవుడు ఆ విధంగా కోరుకుంటలేదు. కుటుంబములారా, కుటుంబములారా దేవుని సన్నిధిలోనికి రండి అని అడుగుతూ ఉన్నాడు. మనం కుటుంబంలో ఒక్కరు ఆస్వాదింపబడితే మనకి ఇష్టం ఉండదు కదా, కుటుంబం అంతా ఆస్వాదింపబడాలని మనం కోరుకుంటూ ఉంటాం. అదేవిధంగా కుటుంబం అంతా దేవుని సన్నిధికి మనం వెళ్ళుట వలన ప్రతి ఒక్కరికి ఆశీర్వాదాలు ఉంటాయి. కుటుంబం అంతయు ఆస్వాదింపబడుతూ ఉంటారు, మన బిడ్డలు ఆస్వాదింపబడుతూ ఉంటారు. కుటుంబములో నెమ్మది ఉంటుంది, కుటుంబములో సమాధానం ఉంటుంది, కుటుంబములో ఐక్యత ఉంటుంది. కలసి ఆరాధించుట వలన, కలసి ఆరాధించుట వలన. సో అటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు ఎన్నికలేని మనకు ఆయన అనుగ్రహించి ఉన్నాడు. ఆయన ఇచ్చిన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ దేవుని మహింపరిచే వారిగా ఉందాం. పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆయనను ఆరాధించు వారిగా ఉందాం. అటు విధంగా ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనట్లు కలిసి మనం ప్రార్థిద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా నీకే స్తోత్రాలు. నాయనా, ఈ దినాన తండ్రి, ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా మేమించడానికి ప్రభువా, మీ కృపను మాకు అనుగ్రహించండి నాయనా. ఈ పరిశుద్ధ దినం అంతా కూడా అన్ని విషయాలు పరిశుద్ధమైన కార్యాలే మేము చేస్తూ ఉండాలి. మా స్వంత ఇష్టాలు, లోక వార్తలు, మాకు ఇష్టమైన పనులు మేము చేసుకోనకుండా మీకు ఇష్టమైన పనులు చేసి మిమ్మల్ని మహింపరుచున్నట్లుగా మీ కృపతో నాయనా నీ మాటలు వింటున్న ఒక్కొక్కరిని మీరు నింపుచున్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు అయ్యా, కరుణాహస్తమును అనుగ్రహించుచున్న దేవుడు, ఒక్కొక్కరి మీద నీ దీవెనలుంచుతూ ఉన్నారు. కుటుంబాలుగా కుటుంబంలో ప్రతి ఒక్కరిని నీ పాదాల చెంతకు నడిపించమని కోరుతూ ఉన్నాను. ఎవరైనా కుటుంబంలో నేను రాను, నువ్వెళ్ళు అంటూ ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ తండ్రి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. వారి మీద యేసు రక్తాన్ని నేను ప్రకటిస్తూ ఉన్నాను నాయన. భర్త మీద, భార్య మీద, బిడ్డల మీద నాయన, కుమారుల మీద, కోడళ్ళ మీద, కూతుర్ల మీద, అల్లుళ్ళ మీద, మనవల మీద నీ రక్తాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ మీకు లోబడి మీ సన్నిధిలోనికి వచ్చినట్లుగా, మీరిచ్చే శ్రేష్టమైన ఆశీర్వాదాలు వారు పొందుకున్నట్లుగా నా దేవా మీ కార్యాలు వారిలో మీరు జరిగిస్తూ ఉన్నారు. మీ నామమునకు మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నారు. అద్భుతాలు మీరు వారి జీవితాల్లో చేస్తూ ఉన్నారు నాయనా. ఏ అవసరత వారికి ఉండి మీ సన్నిధిలో ప్రార్థించుకుని సిద్ధపాటుతో నీ పాదాల చెంతకు వస్తూ ఉన్నారో వారి అవసరతలన్నిటినీ మీరు తీరుస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి కుటుంబం ద్వారా మీరు మహింపరచబడాలని, మీ నామానికి వారి ద్వారా మీరు మహిమ తెచ్చుకోవాలని మేము కోరుతూ ఉన్నాం. Thank you Lord, thank you daddy, నీకే స్తోత్రాలు. ఎవ్వరూ ఇళ్ల దగ్గర ఉండడానికి వద్దు ప్రభువా. ఎవరు పిక్నిక్లు ప్రభువా, సంతోషాలు సరదాలు కాదయ్యా. మీ సన్నిధిలో గడపడమే మాకు శ్రేయస్కరమైన ఆశీర్వాదం నాయన. శ్రేష్టమైన ఆశీర్వాదాలు మాకున్నాయి. బిడ్డలు గ్రహించుటకు నీ కృప దయచేయమని కోరుతూ ఉన్నాను. ఎవరైతే హృదయాలు ఇంకా తెరవబడలేదో వారి కన్నులు తెరవబడుగాక, హృదయాలు తెరవబడుగాక, మనసులు తెరవబడునుగాక, వారి పాదములు నీ చెంతకు పరిగెత్తునుగాక తండ్రి. అట్టి విధమైన మీ కార్యాలు వారిలో మీరు జరిగిస్తూ ఉన్నందుకు తండ్రి మీకే స్తోత్రాలు. ఎవరెవరైతే బలహీనలై ఉన్నారో వారి మీద మీ రక్తాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. స్వస్థపరచు నీ హస్తం వారికి అనుగ్రహించి రేపు ఆరాధనలో అందరూ చక్కగా పాల్గొనడానికి నీ కృప దయచేయండి. సేవకులందరినీ నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. ఎవరికి ఎటువంటి బలహీనత ఉన్నప్పటికీ అట్టి బలహీనతల నుండి వారికి విడుదలిచ్చి నీ సేవలో ప్రభువా నాయనా వారు పాల్గొనడానికి నాయనా నీ ఆత్మ అభిషేకం వారిలో నుండి సంఘంలోనికి దిగి వచ్చినట్లుగా మీ అభిషేకం నుంచి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. ఈ దినాన్ని పరిశుద్ధ దినం ఘనంగా ఎంచుదాం, ఆయన నామానికి మహిమ తెద్దాం. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.